NPN news. Shri Sathya Sai జిల్లా తనకల్లు మండలం. తనకల్లు మండలం పరిధిలోనిసి ఆర్పల్లి గ్రామం గోపిరెడ్డి వారి పల్లిలో అంగరంగ వైభవంగా సీతారాముల మహోత్సవం జరిగింది. గ్రామ పెద్దలు మాట్లాడుతూ రామస్వామి గుడి దగ్గరికి ప్రతి ఇంటి నుండి మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని పూజలు చేయడం జరిగిందన్నారు. సోమవారం నాడు అయోధ్యలో శ్రీ బాలరాముడి విగ్రహ సందర్భంగా శ్రీరామాలయం గుడిలో ఉదయం 10 గంటల నుండి సాయంత్రం వరకు భక్తి సంకీర్తనలు, భజనలు, కోలన్నలు, మేళ తాళాలు, వాయిద్యాలతో అంగరంగ వైభవంగా జరిగింది. భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గోపిరెడ్డి వారి పల్లి భక్తులందరూ పాల్గొన్నారు.